Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ దినం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి, బలపరచబడండి. మరి ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం రెండవ వచనము. నా ఆజ్ఞలను నీవు మనస్సున ఉంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ. ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం, నీవు బ్రతుకుదువు. క్షేమంగాను దీర్ఘాయుషుతో నెమ్మది కలిగి సుఖంగా నీవు బ్రతుకుతావు అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు అంటే ఆయన ఆజ్ఞలను మన మనసులో ఉంచుకొనినప్పుడు, మరి ఆయన ఉపదేశాన్ని మన కనుపాప వలె మనం కాపాడినప్పుడు, దాన్ని భద్రపరిచినప్పుడు, ఆ ఉపదేశాన్ని బట్టి మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనం బ్రతుకుతామంట. అవును, ఈ ఉదయకాలము మరి ప్రభు యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క వాక్యమే మన యొక్క త్రోవకు దీపము, మన పాదములకు అది వెలుగుగా, మన యొక్క మార్గములో మన త్రోవలో దీపంగాను ఉంది. కాబట్టి మరి ఆజ్ఞను మనం అతిక్రమించక ఆయన మాటలను మన మనసులో భద్రపరచుకొని ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం మనం జీవించుటకు మన మనస్సులని సిద్ధం చేసుకునినప్పుడు మనం క్షేమంగా బ్రతుకుతాము. ఎందుకు అంటే ఆజ్ఞల వలన మనము ఒక కట్టులో ఉంటాం, ఒక క్రమంలో ఉంటాం. ఆజ్ఞను మీరినప్పుడు ఆ క్రమ ఆ క్రమము లేనటువంటి జీవితం, అక్రమమైన జీవితం జీవించటమును బట్టి అనేకమైన శోధనలకు, రోగములకు, వ్యసనములకు, ఒత్తిళ్లకు మనం గురయ్యి సరి అయినటువంటి నెమ్మది లేని జీవితాల్లోనికి మనం వెళ్ళిపోతాం. అయితే ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు లోబడతామో, ఆయన మాట, ఆయన వాక్యం పరిశుద్ధమైనది, మనల్ని పాపంలో నుండి మరి వెలుపలికి నడిపించేది, పాపంలోనికి పోనివ్వకుండా మనల్ని కాపాడేది కనుక ఆ ఆజ్ఞలను మనం కాపాడినప్పుడు, ఆ ఆజ్ఞలను మనం గైకొనుచున్నప్పుడు, ఆయన మాటలను మన హృదయంలో మనం భద్రపరుచుకునినప్పుడు, మన కనుపాప వలె వాటిని మనం కాపాడుకుంటూ వాటిని వెంబడించి జీవిస్తూ ఉన్నప్పుడు ఏ కీడు సంభవించుకున్నట్లుగా, ఏ పాపంలో పడిపోకుండానట్లుగా ఆ ఆజ్ఞలు మనల్ని కాపాడతాయి. అప్పుడు మనం క్షేమంతో బ్రతుకుతాం. కాబట్టి ఈ రోజు వరకు దేవుని వాక్యానికి సరి అయిన స్థానం నీ జీవితంలో ఇవ్వలేకపోతూ ఉన్నావేమో, పలుమార్లు దేవుని యొక్క మాటలను అతిక్రమించేటటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఎదురవుతూ ఉన్నాయేమో, తెలిసి తెలిసి ఏది చేయకూడదు అని నువ్వు వింటున్నావో, చదువుతున్నావో, వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడో అదే పలుమార్లు ఒకవేళ చేస్తూ ఆ యొక్క అపవాదికి లోనై లోబడిపోతూ అపవాది యొక్క మాటల్లో పడి నువ్వు వెళ్ళిపోతూ శోధనలకు గురవుతూ ఉన్నావేమో. ఈ దినము నువ్వు జ్ఞాపకం చేసుకో, దేవుని ఆజ్ఞలకు లోబడినప్పుడు దేవుడు నీకు మేలు చేస్తాడు. ఆయన మాటని నువ్వు భద్రంగా నీ హృదయంలో దాచిపెట్టుకో, ఆ మాట ప్రకారం జీవించు, నిశ్చయంగా నీవు బ్రతుకుతావు క్షేమముతో, నెమ్మదితో, సమృద్ధితో. నీవు మాత్రమే కాక నీ పిల్లల పిల్లలు వారు దీవెన పొందుతారు. నీవు దేవునికి లోబడినప్పుడు నీ మార్గములన్నిటినీ ప్రభు వర్ధిల్ల చేస్తాడు. నీ సంతతి మీద తన ఆత్మను కుమ్మరిస్తాడు. నీకు పుట్టిన వారందరినీ ప్రభు దీవిస్తాడు. కాబట్టి ప్రభు మాటకు లోబడదాం. ఆయన ఉపదేశాన్ని కనుపాపను కాపాడుకున్నట్లుగా మనం భద్రపరుచుకొని కాపాడుదాం. ఆయన మాట ప్రకారం జీవిద్దాం. మన తరాలకి దేవుని యొక్క కృప కుమ్మరించబడినట్లుగా ప్రభుకి హత్తుకొని మనం జీవిద్దాం. హల్లెలూయా. తద్వారా మనం బ్రతుకుతాం, అనేకులకి దీవెనకరంగా ఉంటాం. కాబట్టి ఈ రోజు వరకు ఎటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నావో, పలుమార్లు బలహీనతలో పడి ఉన్నావేమో, అయినప్పటికీ దేవుడు క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడు. ఇప్పుడు నీవు ప్రభువుని క్షమాపణ అడిగితే, పశ్చాత్తాప పడితే, ఆజ్ఞాతిక్రమాన్ని చేసిన దాన్ని బట్టి క్షమించమని వేడుకుంటే నిశ్చయంగా దేవుడు నిన్ను క్షమించి మరలా నిన్ను నిలబెడతాడు. తన ఆజ్ఞల ప్రకారం నీవు జీవించి బ్రతకగలుగుతావు. ఆమేన్. అందరం ధైర్యం తెచ్చుకుందాం, ప్రభు యొక్క పాదములు పట్టుకుందాం, ప్రార్థన చేద్దాం, సహాయం చేయమని వేడుకుందాం. తద్వారా దేవుడు నీకు తన సహాయాన్ని అనుగ్రహించి వాక్యానుసారంగా ఇది మొదలుకొని ఇక నిన్ను నడవ చేయబోతున్నాడు. తరువాత మహిమలో కృపలో నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ప్రభువా ఈ దినం మీరు మాతో మాట్లాడుతున్నారు. నా కుమారుడా, నా మాటలను నీ హృదయంలో ఉంచుకొనుమని ప్రభువా, నీ కనుపాపను వలె నా ఉపదేశమును నువ్వు కాపాడుమని ప్రభా మీరు తెలియపరుస్తూ అప్పుడు నీవు బ్రతికెదవని వాగ్దానం ఇచ్చావు. నిశ్చయంగా ఇది నా మొదలుకొని ప్రభువా నీ యొక్క వాగ్దానములను గైకొని నడుచుకోవటానికి, నీ మాటలను ప్రభా మా హృదయంలో నుంచుకొని భద్రం చేసుకొని ఆ మాటల ప్రకారం జీవించటానికి ఇక నుండి నీ ప్రియ బిడ్డలు అందరూ సిద్ధపడుతుండగా ప్రతి ఒక్కరి మీద నీ కృపను, నీ కనికరాన్ని కుమ్మరించండి. ఈరోజు వరకు తెలిసి తెలవక ప్రభ అతిక్రమించున్నారేమో, తొందరపడి ఉంటున్నారేమో, మనుషుల మాటలను బట్టి, పరిస్థితులను బట్టి, అయ్యా అపవాది యొక్క శోధనలను బట్టి నీ వాక్యానికి వ్యతిరేకంగా, విరుద్ధంగా, అధికంగా ప్రభువా మరి తండ్రిని బిడ్డలు ప్రవర్తించి ఉన్నారేమో, దయతో క్షమించండి ప్రభువా. మీరు ఇచ్చిన ఈ వాగ్దానం ప్రకారం వారికి జీవించబోతూ ఉంటుండగా వారు బ్రతుకున్నట్లుగా సుఖముతో అయ్యా నెమ్మది కలిగి క్షేమంగా సమృద్ధితో వర్ధిల్లి బ్రతికి అయ్యా నీ సాక్షులుగుండే కృపను ఇది మొదలుకొని వారందరికీ కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా ఇప్పటివరకు ఎవరైతే నమ్మకంగా ప్రభా నీ కృపా సహాయం పొందిన వారై అయ్యా నీ వాక్యాన్ని తండ్రి నెరవేర్చుకొనుచు అయ్యా మరి ఇప్పటి వరకు నమ్మకంగా కొనసాగుతున్నారు అటు బిడ్డలతోనూ ప్రభా మీరు మాట్లాడుతున్నారు. ఇంకనూ ప్రభా అదే రీతిగా వారు కొనసాగడానికి సహాయం చేయి. తద్వారా ఉన్నటువంటి ప్రతిఫలం నీ బిడ్డలు పొందుకోవటానికి కృప దయచేయండి. ఎవరెవరు బలహీనులుగా ఉన్నారో ప్రతి ఒక్కరిని బలపరచండి అయ్యా. రోగులకు యేసునామములో ఇప్పుడే స్వస్థత కలుగునుగాక. హాస్పిటల్స్లో ప్రభ ఆయా రకములైన సమస్యల మధ్యలో ఉన్న బిడ్డలకి యేసునామములో విడుదల కలుగునుగాక.
కోర్టు కేసులు తండ్రి, ల్యాండ్ ఇష్యూస్నైనా, ఆర్థిక సమస్యలు, అప్పుల ఒత్తిడి ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. ప్రతి ఒక్కరికి నెమ్మదిని ఉదయకాలం దయచేయమని ప్రార్థిస్తున్నాం. గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి. ఉదయకాలం వారి గర్భాలు ఏసునామములో తెరవబడును గాక. భార్యాభర్తల మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ నైనా ఆ దురాత్మ ఏసునామములో కొట్టివేయబడును గాక. సమాధానంతో కుటుంబాలు కట్టబడును గాక. వ్యాపారంలో నష్టములను బ్రేక్ చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నములలో డిస్టర్బెన్సెస్ని యేసు నామంలో బ్రేక్ చేస్తున్నాం. చదువుల్లో నీ బిడ్డలు రాసిన ఎగ్జామ్స్లో, ఇంకా రాయబోతున్న వాటిలో అన్ని రకాలుగా నీ బిడ్డలకి నీ ఆత్మ సహాయం అనుగ్రహింపబడును గాక. జ్ఞానము చేత నింపండి, వారందరినీ ఆశీర్వదించండి. ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. వారందరినీ వాగ్దానం ప్రకారం ఆశీర్వదించమని, ఈ సంవత్సరం వారికి దీవెనకరంగా దయచేయమని ఏసునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.